హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో blouse cutting video అయితే చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకండి, కొన్ని టిప్స్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని స్కిప్ చేశారంటే మీరు పాయింట్స్ అనేవి మిస్ అవుతారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ముందుగా ఇక్కడ క్లాత్ అయితే ఫోల్డింగ్స్ అంటే ముడతల్లో ఉందండి, ముడతల్లాగా ఉందనమాట. దీన్ని నేను సరి చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇవి చూస్తున్నారా, హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలన్నమాట. ముందుగా ఒక స్ట్రైట్ లైన్ గీసేసుకొని హెచ్చు తగ్గులు ఉన్నవి అయితే తీసేస్తున్నాను. ఇక్కడ నేను హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోవాలండి. నేను ఇక్కడ ఫోల్డింగ్ వేసేసి ముందుగా స్ట్రైట్ లైన్ అయితే గీస్తున్నాను అనమాట. ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలి, ఓపెన్స్ అనేవి మనకు ఆపోజిట్గా ఉన్నవాలి. కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళు కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళు కానీ చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. భుజాలు జారుతూ ఉంటాయి చాలామంది కూడా. అలాగే మనము నెక్స్ చిన్నవి పెట్టుకోవడం కానీ ఇలా చేస్తూ ఉంటాం కదా, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి పైకి ఎత్తినట్టు రావడము ఇలా జరుగుతూ ఉంటాయి. నేను ఇక్కడ టిప్స్ అనేది షేర్ చేస్తాను చూడండి. ఇంకొక వీడియో కూడా పెడతాను, blouse cutting video, అందులో ఇంకా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా అయితే హ్యాండ్స్ అయితే నేను ఇక్కడ మీకు ఇక్కడ నేను కనిపిస్తుంది వీడియో అనుకుంటున్నాను. నేను పెట్టాను అనమాట. పెట్టేసి ట్రైపాడ్ కట్ చేస్తున్నానా మీకు కనిపిస్తుందని అనుకున్నాను. ఇక్కడ అది కాక పక్కన షాప్ అక్క ఇంకా వేరే పాప కూడా వచ్చిందనమాట. వాళ్ళు కూడా చూస్తున్నారు. ఇంకా వాళ్ళతో మాట్లాడుకుంటూ కట్ చేస్తున్నాను అనమాట. అందులో నేను పట్టించుకోలేదు, వీడియో షూట్ అవుతుందని అనుకున్నాను, అంటే క్లారిటీగా వచ్చిందని అనుకున్నాను. ఇక్కడ చూసారా, మధ్యలోకి కొద్దిగా పట్టుకొని ఈ కింద అనేది మార్క్ ఒకటి చేసుకోవాలన్నమాట. ఇంక ఇక్కడ ఈ లాస్ట్లో చంక దగ్గర ఎంత ఉంది ఎడల్పు పొడవు ఎంత ఉంది అనేది చూసుకొని కట్ చేసేసుకోవాలి. మనకి ఇక్కడ సైడ్ జాయింట్స్ అయితే పడతాయండి. ఆ జాయింట్స్ కూడా ఎక్కడ తీయాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ మనము షేప్ అనేది నేను డ్రా చేసేసాను కదా, ఇంక ఈ పీస్ అనేది స్ట్రైట్గా కట్ చేయాలన్నమాట. మళ్ళీ చూసారా, ఈ షేప్ డ్రా చేసాము, ఈ స్ట్రైట్గా పీస్ కట్ చేసాం కదా, ఈ పీసెసే మనకి సైడ్ జాయింట్గా అయితే సరిపోతాయి. చూసారా, ఈ విధంగా వేసుకోవాలన్నమాట జాయింట్ అనేది. మీకు మళ్ళీ వేరే పీసెస్ అవన్నీ కాకుండా మనకి ఇక్కడ యూజ్ అయిపోతుంది. ఇంకా దీన్ని ఫోల్డింగ్ అనేది మళ్ళీ మార్చాలన్నమాట. చూసారా, మళ్ళీ ఈ విధంగా అయితే వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకొని ఇంకా బ్లౌజ్ మెయిన్ పార్ట్ ఏదైతే ఉంటుందో బ్యాక్ ఫ్రంట్ అది కట్ చేసేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుందండి మెథడ్, మన ఛానల్లో ఫాలో అయిపోండి. నేను దీనికి పైపింగ్ కూడా వేసాను, అంటే థ్రెడ్ పైపింగ్ కాకుండా నార్మల్ పైపింగ్ లాగా కూడా ఇదే పీస్ని వేసాను అనమాట. అది కూడా చూపిస్తాను. చూసారు కదా, ముందుగా అయితే ఈ షోల్డర్ పార్ట్ ఏదైతే ఉందో షోల్డర్ దగ్గర నుంచి ఈ మెయిన్ డాట్ వరకు బ్యాక్ సైడ్ స్ట్రైట్గా పట్టుకున్నామంటే వచ్చేస్తుంది ఇక్కడ.
కొద్దిగా హైట్ అనేది పెట్టమన్నారండి, హైట్ అయితే పెట్టాను. షోల్డర్ దగ్గర ఇక్కడ కొద్దిగా మార్క్ చేసేసుకున్నాను. మార్క్ చేసేసుకొని లూజ్ అనేది ఎలా చూసుకోవాలంటే చూపిస్తాను చూడండి. ఇందులోని ఇలా ఫోల్డింగ్ అంటే మడతలు ఏవి లేకుండా నీట్గా మడతలు పెట్టుకోవాలని, ఆ మడతలు లేకుండా నీట్గా తీసేసుకోవాలి మడతలు అనేది. ఇది కొద్దిగా ముసలావిడదే అండి, అంటే పెద్ద వయసు ఉన్న ఆవిడదే అనమాట, అందుకే నెక్ చిన్నగా ఉంది. అసలు దీనికి స్టిచ్చింగ్ కూడా సరిగ్గా చేయలేదండి వాళ్ళు. నేనే బాగా పర్ఫెక్ట్గా చేసి ఇచ్చానమాట. ఇది స్టిచ్చింగ్ ఎలా అంటే అలా ఉంది చూడు, ఒకవేళ బెర్రు ఉంటే కనుక ఒక కుట్టిప్పేసుకో అని చెప్పేసి చెప్పాను. అంటే స్ట్రైట్గా వేయలేదండి వాళ్ళు స్టిచ్చెస్ అనేది, అలా ఎలా కుడతారో నాకు తెలియదు, స్ట్రైట్గా అనేది రాలేదనమాట. ఇక్కడ లూజ్ చూసుకున్నాను కదా, పైన చంక దగ్గర ఒకరికి అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుందన్నమాట. చెస్ట్ ఎక్కువ ఉండి నడుము తక్కువ ఉండొచ్చు, ఇలా కూడా ఉంటుంది. నేను రెడ్ కలర్ బ్లౌజ్ ఒకటి స్టిచ్ చేశాను కదా, నిన్నటి వీడియోలో షేర్ చేశాను. అంటే మనకి ఇది స్టిచ్ చేస్తే ఇంకా పెళ్లి బ్లౌజెస్ ఉన్నాయి ఇస్తాను అన్నారు కదా, వాళ్ళు కూడా వచ్చారండి నిన్న. బ్లౌజెస్ శారీస్ అన్నీ 10 తీసుకువచ్చారనమాట. అన్నిటికీ ఫాల్స్ వేయాలి, అలాగే వచ్చేసి బ్లౌజెస్కి వర్క్ లేపించి స్టిచ్ చేపియాలన్నమాట. చంక దగ్గర నుంచి ఒక లూజ్ కొలుచుకొని కింద నడుం దగ్గర కొలుచుకోండి. అవి రెండు కూడా సమానంగానే వచ్చాయి. ఇంక అందుకని చెప్పేసి ఇలా కట్ చేసేస్తున్నాను. హైట్ బ్లౌజ్ ఎంత ఉందో అంతా పెట్టేశాను అనమాట ఇక్కడ నేను పెట్టేసి నేను ఇక్కడ 5.5 ఇంచులు అయితే తీసుకున్నానండి. నేను షోల్డర్ పార్ట్ అవన్నీ కట్ అంటే అవన్నీ లెంతులు చూడలేదనమాట. పైన కొద్దిగా ఎక్స్ట్రా అయితే తీస్తున్నాను. ఇంకా ఇది స్టిచ్చింగ్ కూడా నిన్న ఆఫ్టర్నూన్కి అయిపోయింది అనమాట. 12:30 పిల్లల్ని తీసుకొని వస్తాను కదా, ఆ టయానికి అయితే అయిపోయింది స్టిచ్చింగ్ కూడా. ఈవినింగ్ వచ్చేసి తీసుకెళ్లారనమాట తను. ఇక్కడ నేను 5.5 ఇంచులు అయితే పెట్టాను. 5.5 ఇంచులు చంక డౌన్ కూడా 5.5 ఇంచులు అయితే తీసుకున్నాను. ఇంక ఇదంతా కూడా ఇలా డ్రా చేసేసుకొని ఆర్మ్ హోల్ అయితే డ్రా చేసేసాను అనమాట. ఇంకా నేను ఇక్కడ 5.5 ఇంచులు తీసుకున్నాను కదా, నేను షోల్డర్ పార్ట్ తనకి ఎంత ఉంది అని చెప్పేసి చూసి పెట్టేశాను అనమాట. అదే పెట్టేశాను. నెక్ అనేది కొద్దిగా వెడల్పు అనేది చిన్నగానే తీసానండి. ఇక్కడ కొలుస్తున్నాను అనమాట నెక్ ఎంత ఉంది అని చెప్పేసి. దానికన్నా కొద్దిగా పైకి పెట్టుకుంటే సరిపోతుంది, కుట్లలోకి పోతుంది కదా, ఆ సైజు వచ్చేస్తుంది అనమాట నెక్ అనేది. ఇక్కడ ఇలా పెట్టేసి ఇంక ఇక్కడైతే నేను ఒక మార్క్ అయితే చేసేస్తున్నాను.
చాలా ఈజీ అండి. చాలామంది కూడా తెలియని వాళ్ళు ఏంటంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి బ్లౌజే కష్టంగా ఉంటుందన్నమాట. కుట్టంగా కుట్టంగా ఎక్స్పీరియన్స్ చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు నేనైతే ఎంత ఈజీగా కట్ చేసి ఎంత ఈజీగా కుట్టగలుగుతున్నాను. ఇంట్లో ఉన్నప్పుడు నా బ్లౌజెస్ నేనే స్టిచ్ చేసుకునేదాన్ని. ఇప్పుడు షాప్ పెట్టిన తర్వాత నాకు చాలా ఎక్స్పీరియన్స్ వచ్చిందండి. ఎన్నో బ్లౌజులు కుట్టాను. నిజంగా చెప్పాలంటే నేను చాలా బ్లౌజెసే కుట్టాను అనమాట. ఇప్పుడు రీసెంట్గానే మొన్న నిన్నటి వీడియోలో చూశాను కదా, తనకు బాడీ కొలతలు తీసుకొని నేను బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. పర్ఫెక్ట్గా సరిపోయింది అని చెప్పేసి అన్నారనమాట. అంటే chest loose, height, neck length, width ఇవన్నీ చూసుకొని మెజర్మెంట్స్ తీసుకున్న తర్వాత ఇంకోటి వచ్చేసి చెస్ట్ చంక దగ్గర అంతా కూడా సరిపోయింది. బాడీ పార్ట్ ఏంటంటే కొద్దిగా టైట్ వచ్చిందంట. ఈతల అవతల కుట్టిప్పేసుకున్నారు, సరిపోయిందనమాట. నేనేమనుకున్నాను, నేను సాటర్డే కాదు సండే ఈవినింగ్కి వస్తా అన్నారా వాళ్ళు. సండే ఈవినింగ్ ఇక్కడ నేను మళ్ళీ మార్చానండి. నేను ఇక్కడ నెక్ దగ్గర అనేది సరిపోలేదు. నేను వాళ్ళతో మాట్లాడుతూ డ్రా చేసేసాను అనమాట. అయ్యో మళ్ళీ మనకి ఇక్కడ నెక్ అదంతా సరిపోదు కదా అని చెప్పేసి ఇక్కడ చూసుకొని తర్వాత ఇంకా అనుకున్నాను అనమాట. చూసారా, తర్వాత గుర్తొచ్చింది, మర్చిపోయాను. ఇంకా సరేలే ఈ లైన్స్ ఇదంతా గజిబిజి ఎందుకు, వాళ్ళు కూడా నేర్చుకుంటున్నారు, చూస్తున్నారు వాళ్ళు కూడా. అంటే పక్కనక్క పాప అని చెప్పాను కదా, అందుకని చెప్పేసి ఇంకా ఇలా తిప్పేసి ఈడ కట్ చేస్తున్నాను అనమాట. చూసుకొని కట్ చేస్తున్నాను. తనకు నేను ఫస్ట్ టైం కుట్టడము, ఫస్ట్ ఒక బ్లౌజ్ ఉండిందంట, అది పెళ్ళి వాళ్ళకి ఇచ్చేసింది. అంటే పెళ్ళి కొడుకు వాళ్ళకి కూడా ఇస్తారు కదా, అలా ఒకటి మెజర్మెంట్కి అయితే అది ఇచ్చేసింది అనమాట. ఇంకా తన దగ్గర బ్లౌజెస్ ఏవి లేవు, అందుకని చెప్పేసి ఇంకా నా దగ్గరికి అయితే వచ్చారనమాట. వచ్చేసి మెజర్మెంట్స్ తీసుకున్నాను, స్టిచ్ చేశాను, బాగా సరిపోయింది అన్నారు. సండే ఈవినింగ్ వస్తా అన్నారు. నేను సండే షాప్ తెరిచాను కదా, ఇంకా నాకు తెలిసిన వాళ్ళే, అంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలోనే అనమాట వాళ్ళు. సరేలే అని చెప్పేసి నేను ఇంక ఇక్కడ తనకి సండే మార్నింగ్ అయితే ఇచ్చాను. వాళ్ళు బయటకు వెళ్తున్నారనమాట, నాగలమాన్ దగ్గరికి అయితే వెళ్ళారు. ఇచ్చేసి ఇంకా వెళ్ళిపోయాను. మళ్ళీ వస్తా అన్నారనమాట. ఏంటి ఇంకా రాలేదు, ఇంకా నిన్న షాప్ తెరిచాను కదా, మండే కదా, సరిపోయిందా సరిపోలేదా అనుకున్నాను. నిజంగానే కొద్దిగా హెవీగానే ఉంటుందండి, కొద్దిగా లావు ఉంటుంది పాప, కొద్దిగా చబ్బీనెస్ అనమాట, బాగుంటుంది. ఇంకా సరిపోతుందో సరిపోదో ఏమైందో అని చెప్పేసి అనుకున్నాను అనమాట. అనుకున్న తర్వాత ఇంకా ఈవినింగ్ కాల్ చేశారనమాట, 5:30 అలా కాల్ చేసేసి, తనకు నా నెంబర్ ఎలా వచ్చిందో నాకు తెలియదండి. మళ్ళీ చెప్పిందనమాట వచ్చిన తర్వాత, నా నెంబర్ ఎలా వచ్చింది నీకు అంటే, అన్నకు ఫోన్ చేశానక్క మీ నెంబర్ ఇచ్చారు అని చెప్పేసి అన్నారు. మా ఆయన నెంబరు వాళ్ళ బ్రదర్ దగ్గర అయితే ఉండిందనమాట. ఇంకా మా ఆయనకు కాల్ చేసి వచ్చారు.
ఇంకా అంత బాగా సరిపోయిందమ్మా అని చెప్పేసి అన్నారు. సరేలే అని చెప్పేసి ఇంకా తీసుకొని 10 శారీస్ ఇచ్చారనమాట. ఆ 10కి కూడా ఫాల్స్ అవి వేయాలి, వాష్ చేసేసి బ్లౌజెస్ కొన్ని కంప్యూటర్ వర్క్స్ ఉన్నాయి, కొన్ని మోడల్స్ స్టిచ్ చేయాలి. అలాగే కొన్ని వచ్చేసి ఒకటి వచ్చేసి ఫుల్ మగ్గం వర్క్ అయితే ఉందన్నమాట. మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ అన్నీ నేనే వేపించి స్టిచ్ చేసి ఇస్తానండి. చూసారు కదా, ఇంక ఇక్కడ బ్లౌజ్ అయితే మెజర్మెంట్స్ మీరు చూస్తూనే ఉంటారు. నేను చెప్పేది వింటూ ఇక్కడ చూస్తూ ఉన్నట్టయితే మీకు అర్థమైపోతుంది. ఈజీ అండి కట్ చేయడం, నిజంగా చాలా కష్టం అనుకుంటారు. నేను అలా ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం కాదు, సెకండ్ టైం అనమాట. ఇలా మెజర్మెంట్స్ తీసుకొని నేను స్టిచ్ చేయడము, అంటే నా చేత్తో నేను మెజర్మెంట్స్ తీసుకొని స్టిచ్ చేయడం ఫస్ట్ టైం అనమాట. ఫస్ట్ సెకండ్ టైం అండి. ఇంకొక ఫస్ట్ ఏంటంటే ఇంకొక పాప వచ్చింది, ఒక శారీతో నేను లెహంగా డిజైన్ చేశాను. తనొకరిది, ఇంకా ఈ పాప ఇద్దరే అనమాట. వీళ్ళిద్దరికీ కూడా నేను మెజర్మెంట్స్ తీసుకొని స్టిచ్ చేశాను. తను కూడా టైట్ ఉంది అని చెప్పేసి అనింది. ఇంక అందుకని చెప్పేసి ఒక స్టిచ్ అనేది తీసేసుకుందనమాట తను కూడా. నేను 4 స్టిచెస్ అయితే వేస్తానండి. ఒకవేళ టైట్ ఉన్నా కూడా ఇప్పుకుంటే సరిపోతాయి అనమాట. అలా చూసారా, క్రాస్ బెల్ట్కి కొద్దిగా ఎక్స్ట్రానే పెట్టాను నేను. బ్లౌజ్ అనేది చిన్నగా అనిపించింది నాకు. చూసారు కదా, వాళ్ళు చూస్తున్నారు. ఆ పాప కూడా చెప్తుందనమాట, ఇలా ఇలా కదా అని చెప్పేసి వాళ్ళకి చెప్తూ నేను ఇంకా ఇక్కడ మార్క్ చేసి స్టిచ్చింగ్ కూడా అయిపోయిందండి. ఆఫ్టర్నూన్కి స్టిచ్ అయిపోయింది. బ్లౌజ్ కూడా ఇచ్చేసాను. ఇంకా 2 ఉన్నాయి తనయే, అవ్వయే అనమాట. ఇంకా 2 అయితే ఉన్నాయి. ఇది అర్జెంట్ అనేసరికి ఇది ఇచ్చేసాను అనమాట ఫస్ట్. చూసారు కదా, చాలా ఈజీ అండి కట్ చేయడం కానీ ఎంత కూడా. మీరు ఒకటికి 2 సార్లు చూసారు అంటే మీకే ఒక ఇంట్రెస్ట్ అనేది వస్తుందన్నమాట. అయ్యో కష్టం ఇదంతా చేయలేం చేయలేం అనుకుంటే రాదు. ఇప్పుడు ఈ ముస్లిం పాప ఉంది కదా, తను డ్రెస్సెస్ కుడుతుంది కానీ బ్లౌజెస్ అలవాటు లేదు. నేను చెప్తూ ఉంటే తను నేర్చుకొని స్టిచ్ చేస్తుందనమాట. అలా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నన్ను అడుగుతుంది, నేను ఖచ్చితంగా తనకి చెప్తానన్నమాట. ప్రతి ఒక్కటి కూడా ఏదైనా డౌట్ ఉన్నా నాకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మార్నింగ్ వస్తుంది, 10:30 అలా వస్తుంది, 12:30కి అలా వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా నేను షాప్ క్లోజ్ చేస్తాను కదా 12:30కి, ఆ టయానికి వెళ్ళిపోతుంది. ఏవైనా స్టిచ్చింగ్ కూడా చేసింది. ఫస్ట్ ఏంటంటే ఇంకా భుజాలు జారుతున్నాయి అని చెప్పింది. నేను చెప్పాను, మనము షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు కొద్దిగా క్రాస్ పట్టామంటే నెక్ సైడ్ బాగుంటుంది. అలా రెండో స్టిచ్ చేసింది, బాగా వచ్చింది అక్క అని చెప్పింది అనమాట.